ఆత్మకూరు నుంచి సుమారుగా పది పదహైదు కిలోమీటర్ల దూరంలో కొండల మధ్యలో అందరూ కలిసి ఒక సొసైటీ లాగా ఏర్పడి వాళ్ళ బ్రతుకు తెరువు కోసం అలాగే ఊరి కోసం అని చెప్పేసి ఒక పెద్ద చెరువుని రెడీ చేసుకున్నారు. Hi friends, welcome to Friendly Fishing Team. ఈ వీడియోలో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నాకు ఎందుకు ఇవ్వాలనిపించింది, ఎందుకంటే ఈ చెరువు చాలా లోపలికి ఉంది. మేము కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. ఎందుకంటే మా సబ్స్క్రైబర్ కాల్ చేసి, అన్న మేము చేపలు పడుతున్నాము, ఒకసారి వచ్చి వీడియో తీసుకుంటానేమో తీసుకోండి అని చెప్పారు. సో అందుకే మా ఫ్రెండ్ కాజా వెళ్ళాడు లొకేషన్కి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆల్మోస్ట్ అది కొండల మధ్యలో చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఎక్సలెంట్ లొకేషన్ అది చూడ్డానికి కూడా. కాకపోతే మనం ఫిషింగ్ చేయడానికి లేదు, ఎందుకంటే ఊరి అది రిస్ట్రిక్టెడ్ ప్లేస్ లాగా అనమాట. ఆ పర్మిషన్ ఇవ్వరు వాళ్ళు, వలలతోనే పట్టుకుంటారు. అది కూడా ఆ ఊరు వాళ్ళు ఎవరైతే ఆ సొసైటీలో మెంబర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే పట్టుకుంటారు. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ రకాల చేపలు ఉన్నాయి, జల్లలు ఉన్నాయి, వాలుగలు ఉన్నాయి, బంగారు తీగలు ఉన్నాయి, బొచ్చలు ఉన్నాయి. బొచ్చలు అయితే వన్ కిలో అబోవ్ ఉన్నాయి. వన్ కిలోలోనే చాలా బాగుంటుంది టేస్ట్. బొచ్చలు ఐదు కిలోలు ఆరు కిలోల బొచ్చలు టేస్ట్ బాగుండదు. ఎవ్రీ ఇయర్ వాళ్ళు చెరువుని ఖాళీ చేసి మళ్ళీ కొత్త సన్ కొత్తగా గుడ్లను వేసి మళ్ళీ సంతానాన్ని పెంచుతారు. బయట వాళ్ళు ఎవరు వచ్చి అక్కడ పట్టుకోవడానికి ఉండదు. ఈ చేపలను అమ్మిన తర్వాత వచ్చే లాభాన్ని ఊరు వాళ్ళందరూ సమానంగా పంచుకుంటారు. ఎవరెవరైతే ఆ సొసైటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు సమానంగా తీసుకుంటారని మనకు ఇన్ఫర్మేషన్ చెప్పారు వాళ్ళు. సో ఇక్కడ వీలైతే క్యాచ్ అండ్ రిలీజ్ చేద్దామని చెప్పేసి మేము మా సబ్స్క్రైబర్స్ని అడిగాము. అతను నెక్స్ట్ టైం అంటే ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇయర్ మనకు ఆ ఛాన్స్ ఇస్తా అన్నాడు. సో ఆ టైంకి ఖచ్చితంగా నేను ఇక్కడ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో క్యాచ్ అండ్ రిలీజ్ మనం కూర్చొని ఫిషింగ్ చేసి క్యాచ్ పట్ ఫిష్ని క్యాచ్ చేసుకొని మళ్ళీ దాన్ని అక్కడే రిలీజ్ చేస్తాము. సో ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా కూడా ఉంది. ఎప్పుడన్నా వీకెండ్ పిక్నిక్ అలా వెళ్ళడానికి కూడా మంచి ప్లేస్ ఇది. దీనికి కనీసం అంటే ఈ వీడియోకి ఒక థర్టీ టు ఫార్టీ లైక్స్ వస్తే నేను ఖచ్చితంగా లొకేషన్ మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. కాకపోతే మీరు అక్కడ ఫిషింగ్ చేయడానికి ఉండదు, వెళ్ళి చూడడానికి ఫ్యామిలీతో కలిసి వెళ్ళడానికి అయితే చాలా మంచి లొకేషన్. సో ఈ వలలన్నీ పూర్తిగా వేసేసి చెరువుని ప్రస్తుతం అయితే ఖాళీ చేసేస్తున్నారు. చూసారు కదా బుట్టలో ఎన్ని చేపలు ఉన్నాయో. దీనిలో బంగారు తీగలు ఉన్నాయి, బొచ్చలు ఉన్నాయి, రవ్వులు ఉన్నాయి, తర్వాత గడ్డి పరకలు ఉన్నాయి, వాలుగలు ఉన్నాయి. సో అన్నీ కూడా one kilo, one and half kilo, two కిలోలోనే ఉన్నాయి. వాటి కరెక్ట్గా మేత వేసి ఒక సైజులోనే దానిలో పెంచుతారు. బొచ్చలు తినాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా one kilo, one and half kilo try చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. సో ఇలాంటి ఇంకా informative videos at the same time fishing videos కావాలనుకుంటే please subscribe to Friendly Fishing Team.